అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి కూటమి ఈ నెల పన్నెండవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగవసారి రికార్డు స్థాయిలో జనసేకరణ మధ్య, ప్రజల మధ్య ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారానికి రాజంపేట పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల నుండి కూడా ప్రజలు, కార్యకర్తలందరూ హాజరయ్యి ప్రమాణ స్వీకార మహోత్సవంని పాల్గొనాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద ఏవైతే హామీలు ఇచ్చామో, ముఖ్యంగా మదనపల్లి జిల్లా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో హామీ ఇచ్చి ఉన్నారు. వాటిని తప్పకుండా మేము అమలు చేసి తీరుతాం. అదేవిధంగా మదనపల్లె చెమ్మగూరు రామసముద్రం డబుల్ రోడ్డు విషయంలో కానీ, మదనపల్లె నిమ్మనపల్లె తారు రోడ్డును డబుల్ రోడ్డు చేయడంలో కానీ మేము ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వంలో పని చేపించేదానికి కృషి చేస్తాం. కొంతమంది అప్పుడే మొదలు పెట్టారు, పాట మొదలు పెట్టారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి, జిల్లా చేయకపోతే మేమేదో పోరాటాలు చేస్తామని. ఆ సోదరులకు చెప్తున్నాము, మీకు ఆ అవకాశం మేము ఇవ్వము. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలేదు, అప్పుడే మీ పాట మొదలు పెట్టారు. మీరేదో గుర్తింపు కోసం రాజకీయాలు చేయాలనుకున్నారు కాబట్టి మీరు చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా మేము ఏవైతే చెప్పామో వాటిని మేము తూచా తప్పకుండా అమలు చేసేంత వరకు తెలుగుదేశం కార్యకర్తలుగా లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలు కూడా కలిసి వెంటాడి ప్రభుత్వంలో పనులు చేయిస్తాం తప్ప ఎట్టి పరిస్థితులను వెనుకంజ వేసే ప్రశ్నే లేదు. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను అన్ని వేళలా తీర్చడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకు ఒకటి గమనించాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఓట్ల శాతం అయితే మనం తీసుకున్నామో అంతే ఓట్ల శాతం ఈరోజు వైసీపీ వాళ్ళు పొందగలిగారు. మనము ఈరోజు వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయిందని ఆస్వాదిస్తున్నాం, ఆనందం చేసుకుంటున్నాం. ఇది మ్యాజిక్ ఫిగర్. కూటమితో పొత్తున్న దానివల్ల మ్యాజిక్ ఫిగర్ ఎక్కువ కనిపిస్తుంది. కానీ ఓట్ల శాతాన్ని కూడా మనం ఒకసారి దగ్గరగా పెట్టుకుని మనకు నలభై శాతం ఓట్ల ప్రజలు దూరంగా ఉన్నారు అన్న విషయాన్ని గుర్తిరిగి ఆ నలభై శాతం ఓట్ల ప్రజలను కూడా అధికారం మనకుంది కాబట్టి పనులు చేయడం ద్వారా వాళ్ళను కూడా దగ్గరకు తీసుకుని వాళ్ళకున్న ఓట్ల శాతాన్ని తగ్గించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిందిగా నేను తెలుగుదేశం కార్యకర్తలకు విన్నవిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సంస్కారం నేర్పింది మనకు. దౌర్జన్యాలు, గలాటాలు చేయడం, ఇబ్బందులు సృష్టించడం ఇవన్నీ వైసీపీ చేసింది కాబట్టే ఈరోజు వాళ్ళకి ఈ స్థానం కల్పించారు. మనం అటువంటి పనులు చేయకుండా సంస్కారవంతంగా, నిన్న చూశారు కదా, పవన్ కళ్యాణ్ గారు తన కుమారుని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళు మొక్కించి ఆశీర్వాదం తీసుకున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో సంస్కారవంతంగా వాళ్ళ అన్నగారికి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. అది సంస్కారం. ఆ సంస్కారం ప్రతి ఒక్కరిలోనూ రావాలి. ఆ విధంగా కార్యకర్తలు ప్రతి ఒక్కరితో గౌరవంగా సోదరభావంతో మెలిగి తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.